హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉన్నాం. తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘంలో ఏం జరుగుతుంది అయితే, తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘంలో అంతర్గతంగా పలు విభేదాలు అయితే వచ్చాయనేది సమాచారం. అంటే సుమారుగా 77 దశాబ్దాలుగా ఉన్న ఈ ఆర్యవైశ్య సంఘం క్రమశిక్షణ ఎందుకు లోపిస్తుంది, ఒకరికి ఒకరికి పడని సందర్భం ఎందుకు వస్తుందంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో బలమైన కారణాలు ఉన్నాయని చెప్పాలి. దాదాపుగా ఈ 70 ఏళ్లుగా కూడా అధ్యక్ష కార్యదర్శులు, ప్రెసిడెంట్, అధ్యక్ష కార్యదర్శులుగా కూడా చాలా మంది పనిచేసిన వృద్ధులు, కురు వృద్ధులు, పెద్దలు సైతం ఇప్పటికీ కార్యవర్గంలోనే గౌరవ సభ్యులుగా కొనసాగుతున్న పరిస్థితి. ఇదే కార్యవర్గం నుంచి ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర నాయకులుగా ఎదిగిన పరిస్థితి. ఇంత పేరు ప్రతిష్ట ఉన్న తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘంలో ఈ మధ్యకాలంలో అయితే కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇంకా సుమారు సంవత్సరం పాటు కాల పరిమితి ఉన్న పదవీ కాలం ఉన్న ఈ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఏదైతే ట్రెజరర్తో సహా రాజీనామా చేశారనే వార్తలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. నిజంగా అధికారికంగా ప్రకటించకపోయినా కొంతమంది అయితే దీన్ని ధృవీకరించిన పరిస్థితి. సుమారు 3-4 రోజుల క్రితం జరిగిన ఒక సీక్రెట్ మీటింగ్ లో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ అధ్యక్ష పదవి ఎన్నికలకు మాత్రం గతంలో జరిగిన అధ్యక్ష పదవి ఎన్నికలకి నలుగురు ఐదుగురు పోటీ పడిన దాదాపుగా ఒక అభ్యర్థి అయితే తన స్థలాన్ని సైతం ఆర్యవైశ్య సంఘానికి రాసిస్తాను, తనకు అధ్యక్ష పదవి ఇమ్మన్నా సరే ఇచ్చిన పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు ఇచ్చిన అభ్యర్థి ఏదైతే అధ్యక్షుడు ఉన్నాడో ఆయన తన మొదటి హామీగా వాసవి అమ్మవారికి బంగారు చీర చేయిస్తానని, అలాగే ఏ వాసవి అమ్మవారి దేవస్థానానికి సంబంధించి ఏదైతే ఉందో ఆ దేవస్థానానికి సంబంధించిన కొన్ని పనులు పూర్తి చేస్తామని కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ఇవన్నీ చేయలేకైనా, ఎందుకంటే సమయం ముగుస్తున్న కొద్దీ బంగారు చీర అంటే మామూలు విషయం కాదు. అయితే హామీలు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఇప్పుడున్న కార్యవర్గం పైన విశ్వాసం లేకపోవచ్చు, లేదంటే వీళ్ళు చేయిస్తారు చేయించలేరు, లేదా ఇవి ఈ కార్యవర్గంతో పాటు అవ్వని పరిస్థితి ఉంది అని నమ్మకము చాలా మంది వరకు కూడా హామీలు ఇచ్చిన వారు సైతం ఈ బంగారాన్ని సమకూర్చలేని పరిస్థితి. అయితే బంగారం సమకూరలేని పక్షంలో హామీ నెరవేరే పరిస్థితి లేదు. అలాగే ఆర్యవైశ్య సంఘానికి ఇంతకు ముందన్నడూ లేనట్టుగా దసరా ఉత్సవాల్లో విపరీతమైన ఒక వ్యక్తి పూజ జరిగిందనేది కూడా ఇప్పుడు వస్తున్న విమర్శ. అయితే ఎప్పుడూ లేని విధంగా అధ్యక్షులు అవ్వచ్చు, రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నవారు కావచ్చు, తమ తమ వ్యక్తిగత ఇమేజ్లను పెంచుకోవడానికి చూడలేదని, ఈసారి మాత్రం వ్యక్తి పూజ జరిగిందని, దాంతోనే చాలా మంది సీనియర్లు విభేదిస్తున్న తరుణంలో ఈ నిర్ణయం మాత్రం చాలా సంచలనాత్మకంగా మారిందని చెప్పాలి. నిజంగా ఇదే జరిగితే ఇప్పుడున్న కార్యవర్గం అంటే 70 ఏళ్లుగా ఇటువంటి పరిస్థితి వచ్చిన సందర్భం లేదు. ఎన్నికలు అయితే మాత్రం 15 ఏళ్ల క్రితం ఎప్పుడైతే ప్రత్యక్ష ఎన్నికలు జరిగినాయి అప్పటి నుండి పెద్దల మాటతో ఒకే మాటతో కూడా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఏకగ్రీవంగానే ఇప్పటి వరకు సభ్యులు కావచ్చు, అధ్యక్ష కార్యదర్శులు ఎన్నికవుతూ ఉన్న పరిస్థితి. ఇంతటి క్రమశిక్షణ గల సంఘంలో ఎవరి ఇది వల్ల, ఎవరి స్వార్థం వల్ల సంఘం విచ్ఛిన్నం అవుతుంది, లేదంటే సంఘంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అని మాత్రం చెప్పాల్సి ఉంది. ఇప్పటికీ ఆఫ్ the record ఎవరైనా స్పందిస్తున్నా కానీ కెమెరా ముందుకు వచ్చి ఎవరు చెప్పే పరిస్థితి లేదు. అయితే రానున్న 2 రోజుల్లో ఈ నిర్ణయం పత్రికాముఖంగా కావచ్చు లేదా మీడియాకు తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఈ 2 ఏళ్ల పదవీ కాలానికి సంబంధించి 9 నెలలు కావచ్చు, 10 నెలలు కావచ్చు, ఈ 9-10 నెలలకి ఒక కార్యవర్గాన్ని, తాత్కాలిక కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసే ఆ అంశం పైన చర్చలు జరుగుతున్నట్టుగా సమాచారం. ఒకవేళ విభేదించితే ఖచ్చితంగా ఎన్నికలు జరిగే పరిస్థితి కూడా ఆర్యవైశ్య సంఘంలో వస్తుందా అనేది కూడా ఇప్పుడున్న ప్రశ్న. ఏదేమైనా సరే క్రమశిక్షణ గల ఆర్యవైశ్య సంఘంలో ఇలాంటి లుకలుకలకు కారణమైన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఆర్యవైశ్య సంఘాన్ని బలోపేతం చేయాలని, పటిష్టంగా ఉంచాలని కూడా మాజీ కార్యవర్గం సభ్యులు కావచ్చు, ప్రస్తుత సభ్యులు కావచ్చు, ప్రజలు కూడా, ఆర్యవైశ్యులు కూడా కోరుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి RK communication city news.